పర్యాటక గ్రామాలుగా అవార్డులు పొందాయి. ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా కేంద్ర పర్యాటక శాఖ ఉత్తమ గ్రామ పోటీల విజేతలను ప్రకటించింది. దేశవ్యాప్తంగా నిర్వహించిన ఈ పోటీలో 8 విభాగాల్లో వివిధ రాష్ట్రాలకు చెందిన 36 గ్రామాలు ఎంపికయ్యాయి. హస్తకళల విభాగంలో నిర్మల్, ఆధ్యాత్మికత ఆరోగ్యం విభాగంలో సోమశిలతో పాటు ఏపీకి చెందిన అహోబిలం ఉత్తమ పర్యాటక ప్రాంతాలుగా గుర్తింపు పొందాయి. న్యూఢిల్లీలోని విజ్ఞాన భవన్లో జరిగిన కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఈ అవార్డులను అందజేశారు. ఇక నిర్మల్ తరఫున నిర్మల్ జిల్లా అదనపు collector Faizan Ahmed, Nirmal toys and art society అధ్యక్షుడు పెంటయ్య, సోమశిల గ్రామం తరఫున పర్యాటక అధికారి నరసింహ అవార్డులను అందుకున్నారు. దేశంలోని గ్రామాల్లో పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు గత ఏడాది నుంచి Best Tourism Village పోటీలను కేంద్ర పర్యాటక శాఖ నిర్వహిస్తోంది. గతేడాది ఈ పోటీలకు వివిధ రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు చెందిన 795 గ్రామాల నుంచి దరఖాస్తులు రాగా ఈ ఏడాది ఆ సంఖ్య 991కి పెరిగింది.